ట్రిపుల్ రైడింగ్ వెళ్తున్న యువకులను ఆపి ఒక వెయ్యి ఎనిమిది వందలు ఫైన్ పడుతుందని చెప్పిన ట్రాఫిక్ పోలీస్ ఇలాంటి వాళ్లకు జాబ్ ఎలా ఇచ్చావు అంటూ సీఎం రేవంత్ రెడ్డిని దూషించిన యువకుడు.
సార్ మీరు ట్రిపుల్ డ్రైవింగ్ ఎట్లా వస్తారు?
దగ్గర దగ్గర ఈయన ఈ నాకేదో అన్నం పెట్టినట్టు, నాకేదో పోషించినట్టు మాట్లాడుతున్నాడు.
ఓకే, మేము వచ్చినాం కదా. యాజ్ బ్రో, నువ్వు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి,
నేనేమంటున్నా, ముగ్గురు నిల్చోండాడా అని చెప్తున్నా,
అరే తురే అనేస్తున్నాడు.
ఆహా, ఎలా
మళ్ళీ
ముగ్గురు నిల్చోండాడా అని
మాట్లాడాలి?
పక్కకు వచ్చి
అరే తురే
చెప్తున్నాడా?
లంచం అడుగుతున్నాడు.
అంటారా?
ఈయన లంచం అడుగుతున్నాడు, లంచం అడుగుతున్నాడు.
ఎవరు అడిగిరు?
పద్దెనిమిది వందలు లంచం అడుగుతున్నాడు.
ఏ ఎవరు చూసారు?
నువ్వు అడిగావు, అబద్ధాలు అడుగో, పక్క వచ్చి కొట్టు, కడతావా అన్నావు.
పద్దెనిమిది వందలు ఫైన్ పడుతుంది అని అన్నా నేను. నాడు నువ్వు పిఎస్కి నాడు, నేను నాడు నాడు దే నాడు నువ్వు నాడు బండి ఎక్కు, నువ్వు ఫస్ట్ బండి ఎక్కు, బండి ఎక్కు నువ్వు ఫస్ట్.
పిఎస్కి కాదు, ఎక్కడేం పదా వెళ్దాం. నువ్వు చక్కగా మాట్లాడే పద్ధతి కష్టం ఉంది, ఎవరో మాట్లాడతారు. పద్ధతిలో మాట్లాడుతున్నావా? రే దగ్గర రా. నువ్వు పద్ధతిలో మాట్లాడుతున్నా?
ఎవరు అడిగి లంచం ఉందా?
ఎలా మాట్లాడుతున్నావు? ఎలా మాట్లాడుతున్నావు?
పన్నెండు వందలు పద్దెనిమిది వందలు ఫైన్ పడుతుంది.
పద్దెనిమిది వందలు కట్టు అన్నావు, పద్దెనిమిది వందలు కట్టు అన్నావు.
కడతా కట్టాలి మళ్ళీ. ట్రిపుల్ డ్రైవింగ్ వచ్చినప్పుడు కట్టని చెప్పిన, నా కట్టని చెప్పిన,
అబద్ధాలు ఆడద్దు, అబద్ధాలు ఆడద్దు, అబద్ధాలు ఆడద్దు. నా పద్దెనిమిది వందలు కట్టన్నావు, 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 అబద్ధాలు ఆడుతున్నావు.
ఇప్పుడు కట్టు, ఇప్పుడు కట్టు అన్నావు కదా, ఇప్పుడు కట్టు అని ఎందుకు అన్నావు బ్రో?
నువ్వు అన్నావు, నువ్వు కట్టన్నావు.
కట్టాలి మళ్ళా. నువ్వు ట్రిపుల్ డ్రైవింగ్ ఎట్లా వస్తావు? సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటావు.
ఏం కాదు, కట్టమన్నావు. అయినా అసలు నీకు సంబంధం లేదు నీకు అసలు.
హైకోర్టు ఆర్డర్ ఏమిచ్చింది?
అరే దగ్గర దగ్గర ఇంక ఇందాకు నీ పేరు చెప్పన్నా, నీ ఏ చేసింది చెప్పన్నా,
హైకోర్టు ఆర్డర్ ఏమిచ్చింది అసలు? హైకోర్టు ఆర్డర్ ఏమిచ్చింది బ్రో?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు చేయి.
ఆహా కాదు, ఆయన ఒక కానిస్టేబుల్ కాదు, ఏం కాదు.
ఏం కాదు.
అరే తురే అని మాట్లాడుతున్నాడు.
మార్షల్ నేను, నువ్వు ఎట్లా మళ్ళీ త్రిబుల్ డ్రైవింగ్ కావస్తా?
హలో హలో, అది కాదు.
అవును బ్రో, అరే తురే
ఏ
నువ్వు
అంటావా?
అరవకండి, మెల్ల మాట్లాడండి.
నువ్వు అరవకు, నువ్వు అరవకు.
ఏం అరుస్తున్నావు?
అరే తురే అని ఎందుకంటే ఆగురానా? ఎవరు అంటున్నావు ఆగురా తూకురా అని?
ఆగరా అంట, ఆవిడ ఆగరా అంట.
ఆగంట.
నువ్వు అరుస్తుంది కాక మేము అరుస్తున్నావు అంటావా? నువ్వు అరుస్తుంది కాక
ట్రిపుల్ డ్రైవింగ్ ఎట్లా వస్తావు?
అవు, త్రిపుల్ రైడ్ వచ్చినప్పుడు నువ్వు చలానే బ్రో.
వద్దు, అరచకు, నువ్వు అరకు, నువ్వు అరకు, పద్ధతిగా మాట్లాడు. నీ కింద పని చేయట్లా, నీ కింద నీ పని చేయట్లా.
కాదు, అరే తురే ఏ లంజ అవన్నీ మాటలేంది అసలు?
ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నావు? వీడియోలో మొత్తం ఉంది, ఎవరు మాట్లాడావు?
మొత్తం ఉంది బ్రో, అన్ని అన్ని ఉన్నాయి వీడియోస్.
చూడుగో, ఇలాంటి వాళ్ళకి జాబులు ఇస్తే ఎలాగా ఉండుద్ది. మంచి వాళ్ళకి ఇవ్వు జాబులు.
ఆ అసలు ఆయనకు ఒక ఇది లేదు, ఆయన ఒక కానిస్టేబుల్ కాదు, కాదు కాదు కాదు, ఆయన ఒక కానిస్టేబుల్ కాదు, ఏం కాదు కదా.
చెప్తారే నీ అసలు ఎవరు తెలుసా నీకు? మీడియా మీడియాలో పెట్టుకున్నావు, నీకు ఇస్తా చూడు.
అరే తురే ఎవరిని అంటున్నావు అసలు?
అరే తురే మళ్ళీ, అరే డబ్బులు అడుగుతున్నాడు రా,
నీ కింద మేము పని చేస్తున్నామా? నీ కింద మేము
నేను డబ్బులు అడగలే, చలాన్ కట్టా అని
డబ్బులు అడుగుతున్నాడు రా.
డబ్బులు
చెప్పిన.
అన్న డబ్బులు అడిగావు, డబ్బులు అడిగావు.
అడిగిండు, పద్దెనిమిది వందలు డబ్బులు అడిగిండు. ఆ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపో అంట.
అరే నువ్వు డబ్బులు అన్నావు,
డబ్బులు ఫైన్ కట్టుకొని పో అని చెప్పిన, డబ్బులు అని అనలే, ఫైన్ కట్టుకొని పో అని చెప్పిన. పద్దెనిమిది వందలు ఫైన్
అరే చేతులు అసలు ఎవరికి
అలా కాదు, డబ్బులు
ఫైన్
చూపిస్తున్నావు బ్రో? నువ్వు ఎవరు
అడిగావు,
పడుతుందని చెప్పిన.
అసలు? Who are you?
డబ్బులు అడిగావు.
నువ్వు ఎవరివి?
పోలీస్ కనిపిస్తుందా? పోలీస్ మార్షల్,
అవును, ఓకే, నువ్వు
పోలీసు అయితే ఎలా మాడతావా?
పోలీస్ మార్షల్. నేను ఏం మాట్లాడినా?
ఎలా నీకు వచ్చిన మాడతావా?
నేనేం మాట్లాడినా?
ఒరే ఇటు రారా, నువ్వు కూర్చో, ఎలా మాడతావా?
ముగ్గురు
అరే తురే
నువ్వు నాకు అన్నం పెట్టావా?
నిల్చోండాడా అని అన్నా. ముగ్గురు నిల్చో ముగ్గురు నిల్చోండాడా అన్నా.
నువ్వు నాకు ఫీజు కట్టావా?
నిల్చో, ఇప్పుడు నిల్చో,
ముగ్గురు నుంచి అన్నారా?
అదే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నిల్చో, ఒక్కసారి నిల్చోను.
నేను నాకు నువ్వు నాకు అన్న నువ్వు నాకు అన్నం పెడుతున్నావా?
చెప్పు.
నన్ను చదివిచ్చావా? నన్ను పోషించావా?
ఏం చెప్పినా నీకు?
మళ్ళీ ఏం మాడుతున్నావు? ఆడు కూర్చో, అక్కడ నుంచో.
ఏమన్నా నీకు? నిల్చో మళ్ళా, నిల్చో నువ్వు, నిల్చో నువ్వు.
ఎలా అంటే ఎలా మాడుతావు? పబ్లిక్ ఎలా మాడుతావు? ఎలా?
నేనేమన్నా అరే తురే కొట్టినానా?
అరే తూరే అన్నావు, అరే తూరే అన్నావు, అరే తూరే అన్నావు.
ఏందో మనోడు ఎవరు మాట్లాడుతుండ నాకు జరాగు.
ఆ ఓవర్ మాట్లాడు. సోషల్ మీడియాలో పెడతా, ఎక్కడ పెడతా, ఉద్యోగం లేకుండా చేస్తా, దింపుతా నీకు.
పెట్టు, ఏడ పెడతావు పెట్టు. కాదన్నా నేను
చూడు, ఎవరితో పెట్టుకో తెలిసింది.
ఏం దింపు ఏం దింపుతావు ఏం దింపుతావు మోను ఇప్పుడు అను మళ్ళీ
చూడు, దింపుతా చూడు. నువ్వురే, నువ్వు నిజంగా సీఎం అయితే చూడు, చూడు, దింపుతా.
ఏం దింపుతావు ఏం దింపుతావు ఏం దింపుతావు దింపు చూపు.
నువ్వు తీసుకో. ఏ నువ్వు తీ అన్నా, నువ్వు తీసుకున్నా నా పరాకది తీసుకో.
ఏం దింపుతావు? ఏంది
నువ్వు తీసుకున్నా వేస్తే తీసుకో,
పరాక?
తీసుకో, తీసుకో, తీసుకో. ఏమ్మా మంచి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు రా బాబు మీరు. ఏమ్మా.